ఏపీలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఉచిత పథకాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతాయని, అప్పుల ఊబిలోకి నెట్టేస్తాయని ఆందోళన వ్యక్తం చేశారు. విద్య, వైద్యంపై దృష్టి సారించాలని, రాజకీయ ప్రయోజనాల కోసం ఉచితాలు ఇవ్వడం సరికాదని సూచించారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు, చట్టబద్ధతకు ఆయన పలు సూచనలు చేశారు. 5 ఏళ్లలో అప్పులు ఎంత చేస్తున్నారు, తిరిగి ఎంత చెల్లిస్తున్నారనేది కూడా చెప్పాలని అన్నారు. కూటమి సర్కార్పై వెంకయ్యనాయుడు చేసిన కామెంట్స్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి.
ఆర్టీసీ ఉచిత బస్సు ఎవరికి అవసరం? నేనేమన్నా అంటే బాధపడతారు. లేనిపోని ఉచితాలను నెత్తిన పెట్టుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయా? ఉచితంగా ఇచ్చేవారు ఉంటే తీసుకునేందుకు నేను కూడా రెడీగానే ఉన్నాను, మీరు మాత్రం తీసుకోరా అంటూ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వాల తీరు, చేస్తున్న అప్పులు, ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలతో పాటు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్న తీరును కూడా ప్రస్తావించారు. ఈ ఉచిత పథకాల వల్ల రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి ప్రమాదంలో పడిందని, ప్రభుత్వాలు పరిమితికి మించి అప్పులు చేయాల్సి వస్తోందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది కాలానికే మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా చర్చనీయాంశమయ్యాయి. ఉచిత బస్సు ప్రయాణ పథకంపై ఆయన చేసిన విమర్శలు ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రభుత్వానికి సూటి హెచ్చరికగా కనిపిస్తున్నాయి. విజయవాడలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న వెంకయ్యనాయుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్న విధానాన్ని తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వాలు రుణాలు తీసుకుని ఇలాంటి పథకాలు అమలు చేస్తున్నాయన్నారు. ఈ ధోరణి కొనసాగితే ఆర్థిక స్థిరత్వం ప్రమాదంలో పడుతుందని ఆయన హెచ్చరించారు. ఉచితాల పట్ల పెరుగుతున్న ఆకర్షణను ఓటు బ్యాంకు రాజకీయాల పతన రూపంగా ఆయన అభివర్ణించారు. ప్రభుత్వాలు ప్రజలకు ఉచితాలు ఇస్తున్నప్పుడు వారిని నిందించడం సరికాదు, కానీ అది ఆగాలన్నారు. ఉచితంగా చేపలు ఇవ్వడం కాదు, ప్రజలకు చేపలు పట్టడం నేర్పించాలని ఆయన సూచించారు. విద్యా, ఆరోగ్య రంగాలపై ప్రభుత్వాలు ఎక్కువగా పెట్టుబడులు పెట్టాలని, అలాంటి ఖర్చులు సమాజానికి దీర్ఘకాలిక లాభాలను ఇస్తాయని వెంకయ్యనాయుడు సూచించారు. సంక్షేమ పథకాలు పరిమితులను దాటి రాజకీయ లాభాల కోసం వినియోగించబడుతున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర అప్పులపై శ్వేతపత్రాలు విడుదల చేయాలని ఆయన ప్రభుత్వాలకు సూచించారు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల దీర్ఘకాలంలో ప్రయోజనం ఏమిటి? దానికోసం నిధులు ఎక్కడి నుంచి తెస్తున్నారని ఆయన ప్రశ్నించారు. రాజకీయ నైతికతలపై కూడా వెంకయ్యనాయుడు చురుగ్గా స్పందించారు. పార్టీలు మారిన ప్రజాప్రతినిధులు తమ పదవులను వదిలేయాలని, రాజ్యాంగంలో సవరణ అవసరమని ఆయన అన్నారు. కొంతమంది ఫిరాయింపుదారుల్ని మంత్రులుగా కూడా చేస్తున్నారని, ఇది ప్రజాస్వామ్యానికి అవమానకరమని ఆయన అన్నారు. మరోవైపు శాసనసభల్లో పెరుగుతున్న దుర్భాషలాడే ధోరణిని ఆయన ఖండించారు. అన్పార్లమెంటరీ లాంగ్వేజీ ఉపయోగించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రిసైడింగ్ అధికారులకు సూచించారు. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై దాడికి ప్రయత్నించడాన్ని వెంకయ్యనాయుడు తీవ్రంగా ఖండించారు. ఈ దాడి యత్నం కేవలం ప్రధాన న్యాయమూర్తికి సంబంధించిన విషయం కాదని, ఇది మొత్తం సమాజానికి, న్యాయ వ్యవస్థకు సంబంధించిన అంశమని అన్నారు. ప్రధాన న్యాయమూర్తి వంటి ఉన్నత పదవిలో ఉన్న వ్యక్తిపై దాడి యత్నం జరగడం దేశానికి మంచిది కాదని, మరోసారి ఇలాంటివి జరగకుండా దాడికి ప్రయత్నించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. క్రిమినల్ కేసుల్లో చిక్కుకున్న ప్రజాప్రతినిధులపై త్వరితగతిన విచారణ జరిపి శిక్షలు విధించాలని వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. అలాగే వంశపారంపర్య రాజకీయాలపై తన వ్యతిరేకతను పునరుద్ఘాటిస్తూ, అందుకే తన కుమార్తెను రాజకీయాల్లోకి తీసుకురాలేదని వెంకయ్యనాయుడు స్పష్టం చేశారు. అయితే వెంకయ్య వ్యాఖ్యలు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంపై ఒత్తిడిని పెంచే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.